ఒకప్పుడు హీరో హీరోయిన్లు గ్రాండ్గా పెళ్లిళ్ళు చేసుకునేవారు. ఇప్పుడు కూడా సినీ సెలబ్రిటీల పెళ్లిళ్ళు గ్రాండ్గానే జరుగుతున్నా ఎక్కువగా దానికి సంబంధించిన సమాచారాన్ని బయటికి రానివ్వడం లేదు. ప్రస్తుతం rakul preet singh విషయంలో కూడా అదే జరుగుతుంది. ఈ హీరోయిన్ బాలీవుడ్ హీరో నిర్మాత అయిన జాకీ భగ్వానీతో గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉంది. రెండేళ్ల క్రితం ఈ విషయాన్ని తన సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది. అప్పటి నుంచి వీరిద్దరి పెళ్లి ఎప్పుడు అని ఫ్యాన్స్ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఫైనల్ గా ఆ రోజు వచ్చేస్తుంది. ఇక తాజాగా రకుల్ జాకీల వెడ్డింగ్ కార్డు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు మొదటి నుండి ఫిబ్రవరిలో రకుల్ పెళ్లి జరగబోతుందని బాలీవుడ్లో వార్తలు వైరల్ అయ్యాయి. ఈ విషయంపై రకుల్ జాకీ ఏ మాత్రం స్పందించకుండా తమ పెళ్లి పనులను ప్రారంభించినట్లు తెలుస్తుంది. గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరగనుందని ఇన్విటేషన్ కార్డులో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి బుధవారం పెళ్లి జరగనుందని అందులో ఉంది. సింపుల్గా ఉన్న ఈ పెళ్లి కార్డును చూసి నెటిజన్లు రకుల్కు జాకీకి కంగ్రాట్స్ చెప్పడం మొదలుపెట్టారు. ఫైనల్లీ బాలీవుడ్లో మరో హీరో హీరోయిన్ పెళ్లికి సిద్ధమయ్యారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత రెండేళ్లలో బాలీవుడ్లో ఆలియా భట్, రణబీర్ కపూర్, కియారా అద్వానీ, సిద్ధార్థ్ మల్హోత్రా లాంటి హీరో హీరోయిన్లు పెళ్లి చేసుకుని చాలా మందికి కపుల్ గోల్స్ను అందించారు. ఇప్పుడు ఆ లిస్టులోకి రకుల్ జాకీ కూడా చేరనున్నారు. rakul preet singh, Jackky Bhagnani కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నారు. వీరిద్దరూ కలిసి స్క్రీన్ పై నటించకపోయినా ఆఫ్ స్క్రీన్ మాత్రం వీరి మనసులు కలిశాయి. రకుల్ లీడ్ రోల్ చేసిన రన్వే థర్టీ సిక్స్ సినిమాను జాకీ భగ్వానీ నిర్మించాడు. సినిమా ఒప్పుకునేంత వరకు ఈ విషయం తనకు తెలియదని అప్పట్లో రకుల్ బయటపెట్టింది. ఇక వారిద్దరూ కలిసి పనిచేయడం అదే మొదటిసారి. ప్రస్తుతం ఎవరు సినిమాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. జాకీ కూడా నిర్మాతగా కాకుండా హీరోగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. రెండేళ్ల క్రితం వీరి ప్రేమ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా బయటపెట్టింది ఈ జంట. అప్పటి నుండి పలుమార్లు వీరి పెళ్లి జరగనుందని రూమర్స్ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఫైనల్లీ ఇప్పటికి వీరి పెళ్లిపై ఒక క్లారిటీ వచ్చింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిన రకుల్ జాకీల పెళ్లి అనే విషయం బయటకొచ్చినా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనే విషయం మాత్రం బయటికి రాకుండా వీరిద్దరూ జాగ్రత్త పడుతున్నారు. ఇప్పటికీ వీరి డెస్టినేషన్కు సంబంధించిన ఏ విషయం కూడా బయటికి రాలేదు. తాజాగా వెడ్డింగ్ కార్డ్ బయటికి రావడంతో పెళ్లి గురించి కన్ఫర్మ్ అయింది. పెళ్లి చాలా ప్రైవేట్ వేడుకలా జరగాలని రకుల్ జాకీ అనుకున్నట్లు సమాచారం. ఇప్పటికీ వీరిద్దరూ కలిసి బ్యాచిలర్ పార్టీ కోసం రకుల్ జాకీ కలిసి థాయిలాండ్ కూడా వెళ్ళొచ్చారట. పెళ్లి కోసం వీరిద్దరూ కొన్ని రోజుల పాటు షూటింగ్స్ బ్రేక్ ఇచ్చారు. ఇక దర్శకుడు నితేష్ తివారీ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న రామాయణంలో శూర్పణఖ పాత్ర చేయనున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి.